మున్సిపల్ కార్మికులు, అవుట్సోర్సింగ్లో ఉన్నటువంటి పారిశుద్ధ కార్మికులు అయితేనేమి, అదేవిధంగా ఇంజనీరింగ్ సెక్షన్లో పనిచేస్తున్నటువంటి అవుట్సోర్సింగ్ కార్మికులు చేస్తున్నటువంటి ఈ సమ్మెకి బహుజన్ సమాజ్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాఖ నుండి మేము సంపూర్ణటువంటి మద్దతు ప్రకటిస్తూ ఉన్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. మొట్టమొదటిసారిగా ప్రధానంగా ఈరోజు ఈ మున్సిపల్ కార్మికులు చేస్తున్నటువంటి, అడుగుతున్నటువంటి కోరికలేమి గొంతెమ్మ కోరికలేమి కాదు. సుప్రీంకోర్టు, ఇందాక మా మిత్రుడు చెప్పినట్టు సుప్రీంకోర్టు ఆర్డర్ని అమలు చేయాలని చెప్పి వీళ్ళు ఈ యొక్క సమ్మె చేస్తూ ఉన్నారు. ఈ సమ్మె ఈ రోజు మొదలైంది కాదు, అనేక సంవత్సరాలుగా గత ప్రభుత్వంలో కూడా ఇదే సమ్మెలు చేశారు. బహుజన్ సమాజ్ పార్టీ, అనేక కార్మిక సంఘాలు కావచ్చు, కమ్యూనిస్ట్ పార్టీలు కావచ్చు, ఇవి మద్దతు ఇచ్చాయి. వాళ్ళ సమక్షంలో ఎన్నో ఎన్నో సంవత్సరాలుగా చేస్తున్నటువంటి ఈ యొక్క సమ్మెకి జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత, ప్రస్తుత ముఖ్యమంత్రి, ఆనాటి ప్రతిపక్ష నాయకుడు, ఆయన చాలా స్పష్టంగా మేము అధికారంలోకి వస్తే ఈ యొక్క అవుట్ సోర్సింగ్ లో పనిచేసే కార్మికులందరినీ కూడా అన్ని రంగాల్లో, ఒక మున్సిపాలిటీనే కాదు అన్ని రంగాల్లో ఉన్నటువంటి కార్మికుల్ని, అవుట్ సోర్సింగ్ కార్మికులందరినీ కూడా మేము పర్మనెంట్ చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు నీ పదవి కూడా కాలముట్ట కూడా గడిచిపోతా ఉంది, కానీ నీకు కార్మికుల పక్షాన నువ్వు మాట్లాడినటువంటి మనిషి కాదు. కాబట్టి ఈ సందర్భంగా నోటీస్ డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు వీళ్ళు ఈ భారతదేశం యొక్క పరిస్థితికి ప్రపంచ దేశాలకు పోతే మిత్రులారా మీరు ఒకసారి గమనించాలి. కార్మికులు ఎవరైతే మున్సిపల్ కార్మికులు, ప్రత్యేకంగా ఎవరైతే పారిశుద్ధ కార్మికులు ఉన్నారో వాళ్లకు ప్రపంచ దేశాల్లో చాలా గౌరవం ఉంటుంది, చాలా గౌరవం ఉంటుంది, చాలా గౌరవమైనటువంటి వేతనం ఉంటుంది. కానీ మన రాష్ట్రంలో మాత్రం ఆ గౌరవం కానీ ఆ గౌరవ వేతనం కానీ మన సోదరులకి, కార్మికులకు దక్కలేదు. ఈ నిజంగానే ఈ పాలక ప్రభుత్వాలు దీనిని సిగ్గుతో తలదించుకోవాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. మరొక మాట ఏంటంటే, మీకు నిజంగానే వీళ్ళ పట్ల చిత్తశుద్ధి ఉంటే మీరు ఒక్కరోజు మీరు కానీ మీ కుటుంబాలు కానీ ఎవరెవరైతే ఈరోజు అధికారంలో ఉన్నారో లేకపోతే పెద్ద పెద్ద పదవుల్లో ఉన్నారో మీరు అనుకోవచ్చేమో వాళ్ళు చేసే చిన్న చిన్న పనులు కత్తా ఎందుకు అన్ని వేల జీతాలని. మీరు ఒక్క రోజు కాదు కదా, కనీసం ఒక్క గంట కూడా ఈ పని చేయలేరు. కానీ మేము చేస్తూ ఉన్నాం, మేము మా కార్మికులు చేస్తూ ఉన్నారు. కాబట్టి మీకు నిజంగానే చిత్తశుద్ధి ఉంటే, మీకు నిజంగానే మనస్సాక్షి అనేది ఉంటే జగన్మోహన్ రెడ్డికి చెప్తా ఉన్నాం, ఖచ్చితంగా వీళ్ళని పర్మనెంట్ చేయాలా, పర్మనెంట్ చేయాల్సిందే, 26,000 రూపాయల జీతం పెంచాల్సిందే. దీనికి మేము పూర్తి మద్దతు కూడా ఇస్తా ఉన్నాం. లేని పక్షంలో మీరు అనుకోవచ్చేమో మేము ఏదో విధంగా డబ్బులు పెట్టి అధికారంలోకి వస్తామని చెప్పి, ఎప్పుడు కూడా అది కుదరదు. జగన్మోహన్ రెడ్డి గారు, చాలా కాలాలు మారుతూ ఉంటాయి. మీరు కూడా ఈ యొక్క కార్మికులు ఈరోజు రాష్ట్రంలో చూడండి, రాష్ట్రం అంతా కూడా అగ్నిగుండంలాగా మారిపోతా ఉంది. ఓ పక్క ఎలక్ట్రిసిటీ వాళ్ళు, ఓ పక్క ఆశా వర్కర్లు, ఓ పక్క మున్సిపల్ కార్మికులు, ఎక్కడ చూసినా కూడా నీ ప్రభుత్వం పైన విపరీతమైనటువంటి వ్యతిరేకత ఉంది. ప్రతిపక్షంలో నువ్వు పాదయాత్ర చేస్తూ అందరికీ ముద్దులు పెడతా, నేను అన్ని కూడా వచ్చిన వారం రోజుల్లో నేను అన్ని కూడా చేసేస్తానని చెప్పి హామీ ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు ముఖ్యమంత్రి పీఠం ఎక్కిన తర్వాత మేము కనపడటం లేదా అని చెప్పి మేము సూటి ప్రశ్నిస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, కార్మికులు ఎవరైతే ఈరోజు పోరాటం చేస్తా ఉన్నారో వాళ్ళ డిమాండ్లను ఖచ్చితంగా నెరవేర్చాల్సిందే. 26,000 రూపాయల జీతం మీరు లక్షల లక్షల కోట్ల రూపాయలు దండుకుంటా ఉన్నారు. మా వాళ్ళు కూటికి గుడ్డకు, మా బిడ్డల విద్యకి, వైద్యానికి 26,000 రూపాయలు అడుగుతామే తప్ప మేము వందల వేల కోట్ల లక్షల కోట్ల రూపాయలు మేము అడగడం లేదు. కాబట్టి మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క కార్మికుల పక్షాన్ని మీరు మాట్లాడాలి. మాట్లాడకపోతే ఖచ్చితంగా రాబోయే ఎలక్షన్లో మీరు బలమైనటువంటి ఖచ్చితంగా గుణపాఠం నేర్చుకుంటారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. జై.